భారత జాతీయ హాకీ అసోసియేషన్ స్థాపించి వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా శతాబ్ది వేడుకలను నవంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. సందర్భంగా పెద్దపల్లి జిల్లా హాకీ అసోసియేషన్ ఆధ్వర్యంలో రామగిరి మండలం సెంటినరీ కాలనీ రాణి రుద్రమాదేవి క్రీడా మైదానంలో హాకీ మ్యాచ్లు నిర్వహింపబడ్డాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైవి రావు, ఏ రామారావు హాజరై క్రీడలకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ జాతీయ క్రీడా హాకీ భారత్లో అత్యంత ప్రజాదరణ పొందిన క్రీడ. భారతదేశానికి ఒలింపిక్స్ లో తొలి బంగారు పతకాలు అందించిన క్రీడ హాకీ. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని దేశంలోని ప్రతి గ్రామానికి హాకీ క్రీడను పరిచయం చేసిన భారత హాకీ అసోసియేషన్ గత శతాబ్ద కాలంలో అట్టడుగున ఉన్న క్రీడాకారులకు చేయూతనందించి దేశానికి అత్యుత్తమ హాకీ ఆటగాళ్లను అందించడం గర్వకారణమన్నారు.
ఇయర్స్ జరుపుకుంటున్న హాకీ ఉత్సవాల్లో భాగంగా మనం సెంటినరీ కాలనీలో కూడా హాకీ ప్లేయర్లందరినీ కూడా ఐక్యం చేసి మనం టోర్నమెంట్, అదేవిధంగా వీళ్ళకి ఆ కోచింగ్ ఇస్తున్నటువంటి ముఖేష్ గారికి, ఎందుకంటే ఈ సింగరేణిలో కూడా హాకీ గురించి పెద్దగా తెలియకుండా ముఖేష్ వాళ్ళ బ్రదర్ వీళ్ళందరూ హాకీ ప్లేయర్లు. వాస్తవంగా మన సింగరేణిలో తక్కువ ఉంటే వీళ్ళ ప్రోత్సాహంతో సింగరేణిలో చాలామంది ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కాకుండా వీళ్ళకంటే సీనియర్స్ ఎవరైనా వాళ్ళందరూ కూడా కోచింగ్ ఇచ్చి హాకీ అసలు స్టిక్ ఎట్లా పట్టుకోవాలన్నది కూడా సింగరేణిలో మొట్టమొదటగా వీళ్ళే వీళ్ళ కుటుంబమే ఆడటం అనేది జరిగింది. ఇప్పుడు వాళ్ళ కొడుకు కూడా కోల్ ఇండియా కూడా ఆడిండు. ఈయనైతే ముఖేష్ అయితే ఉన్నన్ని రోజులు కోల్ ఇండియాకి సెలెక్ట్ అయిండు కంటిన్యూగా సర్వీస్ మొత్తం కూడా. అట్లనే కాకుండా ఆయన ఫుట్బాల్, అథ్లెట్స్, తర్వాత అన్ని గేమ్లు కూడా ఆడి ప్రోత్సాహం సింగరేణికి ఇవ్వటమే కాకుండా దిగిపోయిన తర్వాత కూడా ఈ sports and games Centenary Colony R G three ఏరియాలో ప్రతి సంవత్సరము వారే కండక్ట్ చేసి ప్రోత్సహించడం అనేది జరుగుతుంది.
ముఖ్యంగా హాకీ మన భారతదేశంలో పంతొమ్మిది పద్దెనిమిది వందల యాభైనే బ్రిటిష్ వాళ్ళు సైన్యంలో స్టార్ట్ చేశారు. మొదట సైన్యం నుంచి పద్దెనిమిది వందల యాభైలో కలకత్తాలో స్టార్ట్ అయింది. తర్వాత పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఇదే నవంబరు ఏడు తారీఖున ఆ హాకీ ఇండియన్ హాకీ ఫెడరేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత మనం అంతర్జాతీయ స్థాయి హాకీ పోటీల్లో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఒలింపిక్స్లో ఇప్పటి వరకు పది బంగారు పతకాలు వస్తే అందులో ఎనిమిది పతకాలు మన హాకీ నుంచి వచ్చినాయి. అట్లాగే మన జాతీయ క్రీడాపిత మేజర్ ధ్యాన్ చంద్ గారి స్ఫూర్తితో మీరందరూ అలాగే మంచి గొప్ప ఆటగాళ్ళు కావాలని, సెంటినరీ కాలనీకి మన సింగరేణికి పేరు తేవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.